Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్నా. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటెంలో ఒకటిగా ఒలింపిక్స్ కు సంబంధించి భారత్ తొలి పతకానికి సంబంధించిన వార్తనే హైలైట్ చేస్తూ టాప్ ఐటెంలో ఒకటిగా ఇచ్చారు. మను మకుటం అన్నటువంటి లైన్తో పారిస్ ఒలింపిక్స్ లో భారత్ కు తొలి పతకం, షూటింగ్ లో కాంస్యం సాధించిన బాకర్, ఒలింపిక్స్ లో పతకం గెలిచిన భారత తొలి మహిళా షూటర్గా రికార్డ్. ఇక నెక్స్ట్ వచ్చేసి జీఎస్టీ కుంభకోణంలో సోమేష్ పై కేసు. జీఎస్టీ కుంభకోణంలో ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ పై హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. వాణిజ్య పన్నుల శాఖ అదనపు commissioner SV Kasi Visweswararao, deputy commissioner Sivaramaprasad, IIT Hyderabad assistant professor Shobhan Babu, Plianto technologies private లిమిటెడ్ను నిందితులుగా ఉన్నటువంటి ఈ కేసులో ఐదో నిందితునిగా సోమేష్ కుమార్ను చేర్చారు. పన్ను ఎగవేతదారులకు వీరు సహకరించడం ద్వారా వేల కోట్ల అక్రమాలు జరిగినట్లు ఆ శాఖ జాయింట్ కమిషనర్ రవి కానూరి ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ కేసు నమోదైంది. ఇక నెలాఖరులోగా 1.5 లక్షల లోపు రుణమాఫీ, అంటే ఆగస్టులో 2 లక్షలు చేస్తారు, అంటే రేపో ఎల్లుండో 1.5 లక్షల లోపు రుణమాఫీ జరుగుతుంది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. 2014లో సీఎం అభ్యర్థిగా జైపాల్ రెడ్డి పేరు ప్రకటించి ఉంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్వకుర్తిలో జైపాల్ రెడ్డి విగ్రహావిష్కరణ. సివిల్స్ కలలను చిదిమేసిన నిర్లక్ష్యం. అయితే సెంట్రల్ ఢిల్లీలోని ఓల్డ్ రాజేంద్ర నగర్లో శనివారం రోజు రాత్రి ఐఏఎస్ స్టడీ సెంటర్లోకి వరద నీరు పోటెత్తి సివిల్స్ కు శిక్షణ పొందుతున్నటువంటి ముగ్గురు స్టూడెంట్స్ చనిపోయిన ఘటన కలకలం రేపింది. సాయంత్రం కురిసినటువంటి భారీ వర్షానికి భవనంలోని సెల్లార్లో నిర్వహిస్తోన్న Rao civil service coaching centre గ్రంథాలయంలోకి వరద నీరొచ్చింది. ఎన్డీఆర్ఎఫ్ చేపట్టిన సహాయక చర్యలతో విద్యార్థుల మృతదేహాలను వెలికితీశారు. మృతులను తాన్యా సోని, ఆమెకు 25 సంవత్సరాలు, శ్రేయా యాదవ్ 25 సంవత్సరాలు, నవీన్ డాల్విన్ 24గా గుర్తించారు. అది మొత్తానికి ఢిల్లీ కోచింగ్ సెంటర్లో ముగ్గురు విద్యార్థుల దుర్మరణానికి సంబంధించిన వార్త. నిర్లక్ష్యమే. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. పేరు పక్కనే పైన టాప్లో చూడండి, క్యాన్సర్ను జయించి శిశువుకు జన్మనిచ్చి గర్భసంచి తొలగింపుకొచ్చిన యువతికి వైద్యుల భరోసా, పిండాలను ఫ్రీజ్ చేసి హిస్టారెక్టమీ చేయకుండానే చికిత్స, క్యాన్సర్ ఉన్న ప్రాంతాన్ని గుర్తించి జాగ్రత్తగా తొలగింపు, ఫ్రీజ్ చేసిన పిండాన్ని గర్భసంచిలో ప్రవేశపెట్టిన వైద్యులు, పూర్తి ఆరోగ్యంతో పుట్టిన పాప, తల్లి బిడ్డ క్షేమం.
మను బోని అంటూ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో కాంస్యం. పారిస్ ఒలింపిక్స్ లో భారత్ తొలి పతకం. పివి సింధు, శ్రీజ, నిఖత్ ముందంజలో ఉన్నారు. ఎల్లుండిలోగా 1.5 లక్ష, నేను విదేశాల నుంచి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రైతుల పట్ల చిత్తశుద్ధిని చాటుకున్నాం, అధికారం పోయిన బాధ తండ్రి కొడుకులకు ఇంకా తగ్గలేదు. కేసీఆర్ కేటీఆర్ మధ్య సమన్వయం లేదు. 2014లో జైపాల్ రెడ్డిని సీఎం అభ్యర్థిగా ప్రకటించి ఉంటే కాంగ్రెస్ గెలిచేది. పార్లమెంటు తలుపులు మూసి తెలంగాణ బిల్లును పాస్ చేయడంలో ఆయనదే కీలక పాత్ర. అప్పటి స్పీకర్ మీనా కుమార్ను ఒప్పించారు. 10 కోట్లతో కల్వకుర్తికి skill development centre. Hyderabad Kalwakurthy మధ్య 4 వరుస రహదారి. కల్వకుర్తిలో జైపాల్ విగ్రహావిష్కరణ సభలో సీఎం రేవంత్. 1000 కోట్ల జీఎస్టీ అక్రమాలు, మాజీ సీఎస్ సోమేష్ పై కేసు. ఆశలు జలసమాధి అంటూ Delhi Rao's IAS coaching centre బేస్మెంట్లోకి భారీగా వరద నీరు రావడంతో ముగ్గురు విద్యార్థులు మృతి చెందినటువంటి విషయం మనకు తెలిసిందే కదా. సో దానికి సంబంధించి ఈ వార్త, ఆశలు జల సమాధి అంటూ ఈ వార్తనిచ్చారు. రేపు శ్రీశైలం 6 గేట్ల ఎత్తివేత, ప్రాజెక్టుకు 4.41 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. జూరాల సుంకేసుల నుంచి భారీగా వరద. ఈసారి జులైలోనే తెరుచుకోనున్న గేట్లు. బోనమెత్తిన భాగ్యనగరం, హైదరాబాద్లో ఘనంగా ఉత్సవాలు. పాతబస్తీలో అంబరాన్నంటిన వేడుకలు. లాల్ దర్వాజా గుడికి పోటెత్తిన భక్తజనం. అమ్మవారి సన్నిధిలో ప్రముఖుల పూజలు. ఇక తెలంగాణకు కరెంట్ వద్దా అంటున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎన్టీపీసీ 4 సార్లు లేఖలు రాసినా ఎందుకు స్పందించలేదు? మీ అలసత్వంతో 2400 మెగావాట్ల విద్యుత్ ఇతర రాష్ట్రాలకు వెళ్లే పరిస్థితి ఉంది. సర్కార్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శ. రామగుండం ఎన్టీపీసీ 2 ప్రాజెక్టు పీపీఏకు ముందుకు రావడం లేదని వెల్లడి. కేంద్రం సహకరిస్తున్నా పట్టించుకోవడం లేదని ఆరోపణ. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ కాళేశ్వరం సిస్టమ్ను వాడుకుంటాం, బరాజ్లు మినహా కాళేశ్వరం మొత్తాన్ని వినియోగిస్తాం, అన్ని ప్రాజెక్టుల పూర్తి ఆయకట్టుకు నీళ్లిస్తాం. మంత్రులపై కేటీఆర్ నిందారోపణలు సరికాదు, ఆధారాలుంటే విచారణ కమిషన్కి ఇవ్వండి. ఇరిగేషన్పై సమీక్షలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రుణమాఫీ గందరగోళం అంటూ మెజారిటీ రైతులకు సర్కార్ మొండి చేయి, అర్హత ఉన్నా మాఫీ కాలేదంటున్న రైతులు ఎక్కడికక్కడ ఏఈఓలు బ్యాంకర్ల నిలదీత. 70 లక్షల మంది రైతులకు రుణ ఖాతాలు ఉన్నాయన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ అమలు మాత్రం 32 లక్షల మందికేనా? మొదట 39,000 కోట్లు అవసరమన్న సీఎం తాజాగా 31,000 కోట్లకు తగ్గించిన వైనం. బడ్జెట్లో మాత్రం 26,000 కోట్లే కేటాయింపు. మాఫీకి మరో వాయిదా, ఆగస్టు నెలలో రుణమాఫీ చేస్తాం సీఎం. కల్వకుర్తిలో రెండుసార్లు నొక్కి చెప్పిన రేవంత్. మను చరిత్ర, పారా ఒలింపిక్స్ షూటింగ్లో బాకర్కు కాంస్యం. మారిన మాట కాసుల వేట. ఎల్ఆర్ఎస్పై కాంగ్రెస్ ధ్వజం వైఖరి, ప్రతిపక్షంలో నో, ప్రభుత్వంలో ఎస్. నాడు ఉచితమని ఆర్భాటపు ప్రకటనలు, నేడు వేలల్లో వసూలుకు రంగం సిద్ధం. ఖజానా నింపే పనిలో ప్రభుత్వం బిజీ బిజీ. రాష్ట్ర ప్రజలపై 2,000 కోట్ల భారం, రాష్ట్ర ప్రజలపై వేల కోట్ల భారం. నెక్స్ట్ వెలుగు చూద్దాం. కాంస్యంతో బోని, షూటింగ్లో పతకం గెలిచిన మను భాకర్. సంబురంగా బోనాలు, హైదరాబాద్ వ్యాప్తంగా వైభవంగా పండుగ, భక్తుల రద్దీతో కిక్కిరిసిన అమ్మవార్ల ఆలయ పరిసరాలు. ఆగస్టు 1న స్కిల్ వర్సిటీ శంకుస్థాపన, జనం చిత్తుగా ఓడగొట్టినా కేసీఆర్కు బుద్ధి రాలే అంటున్న రేవంత్ రెడ్డి. మీ హయాంలో మేడిగడ్డ కుంగితే మా కుట్రంటారా అంటున్నారు మంత్రి ఉత్తమ్. బీఆర్ఎస్ హయాంలో సంక్షేమం పక్కదారి, 70,000 కోట్ల మళ్లింపు, ఎస్సీ ఎస్టీ బీసీలకు భారీ మోసం. KTR Kaleshwaram tour publicity stunt, చేసిన తప్పులకు క్షమించాలని పూజలు చేయడానికి వచ్చినట్టుంది వివేక్ వెంకటస్వామి. ఐఏఎస్ కోచింగ్ సెంటర్లోకి వరద, ఢిల్లీలో ఘటన, ముగ్గురు స్టూడెంట్లు మృతి. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటెంలో ఒలింపిక్ సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ భారత్ తొలి పతకం కైవసం చేసుకుంది. మహిళా షూటింగ్స్ విభాగంలో రికార్డ్. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు తొలి పతకం, షూటింగ్లో కాంస్యం సాధించిన బాకర్. ఒలింపిక్స్లో పతకం గెలిచిన భారత తొలి మహిళా షూటర్గా రికార్డ్. జాతీయ విద్యా వ్యవస్థల దశ తిరిగేనా? వైసీపీ హయాంలో స్థలం మార్పుతో ఒక్క ఇటుకా పడని గిరిజన విశ్వవిద్యాలయం, నిర్మాణాలు పూర్తి కాని కేంద్రీయ వర్సిటీ, ఐఐపిఈ, ట్రిపుల్ IT, IISER, ఎన్ఐడిల్లో విద్యార్థులకు ఇబ్బందులు, ఎన్ఐటిలో అధ్యాపకుల కొరత, కూటమి ప్రభుత్వం దృష్టి సారిస్తే సమస్యలకు పరిష్కారం. జగనన్న విద్యా కానుకకు సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు, 6 పథకాల పేర్లు మారుస్తున్నట్లు మంత్రి లోకేష్ వెల్లడి. సివిల్స్ కళలను చిదిమేసిన నిర్లక్ష్యం, ఢిల్లీ కోచింగ్ సెంటర్లో ముగ్గురు విద్యార్థుల దుర్మరణం, సెల్లార్లో గ్రంథాలయం చుట్టుముట్టిన వర్షపు నీరు, మృతుల్లో తెలంగాణ యువతి, నిర్వాహకుల అరెస్ట్, హత్యానేరం కింద కేసు. ఎగిరే ట్యాక్సీలతో కార్గో రవాణా విధి విధానాలు రూపొందిస్తున్న తమిళనాడు, చెన్నై, కోయంబత్తూరులో త్వరలో ప్రయోగాత్మక ప్రాజెక్ట్. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ టాప్ ఐటెంలో ఒకటిగా మను మురిపించన్ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో కాంస్యం, ప్యారిస్లో భారత్కు తొలి పతకం. న్యాయం కావాలి, రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కుతున్న వైసీపీ భూబాధితులు, సరైన విచారణ జరిగితే కోకొల్లలుగా అక్రమాలు, న్యాయం చేయాలంటూ మదనపల్లి సహా అన్ని ప్రాంతాల నుంచి చీమల దండులా జనం బయటకొస్తున్నారు అంటూ వార్తనిచ్చారు. ఆశించిన ఫలితాలు ఎందుకు రాలేదు, కారణాలేంటో సమీక్షించాలి, పునరావృతం కాకుండా కార్యాచరణ, బీజేపీ సీఎంల సమావేశంలో నిర్ణయం, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లండి, కొత్తవి ప్రారంభించి పర్యవేక్షించాలి, సీఎంలకు ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు. ఎడారి జీవితం, ఏజెంట్ల మోసాలు, నకిలీ వీసాలు, ప్రాణాలు దక్కితే చాలనే ఆశ, పాస్పోర్ట్ లాక్కుంటారు, జీతాలివ్వరు, చెప్పే పనొకటి చేయించేది మరొకటి, యజమాని దయా దాక్షిణ్యాలపైనే జీవితం ఆధారపడి ఉంటుంది, ఎడారి వీధుల్లో గొంతు తడవడమూ కష్టమే, సక్రమమైన విధానంలో వెళ్లడమే మేలు, నకిలీ ఏజెంట్ల మోసాలకు బలి కావద్దు అని చెప్పేసి గల్ఫ్ బాధితులకు సంబంధించి ఒక కథనాన్ని ఇస్తూ ఎడారి జీవితం అన్నటువంటి లైన్తో ఈ వార్తను హైలైట్ చేశారు. నెక్స్ట్ సాక్షికి వెళ్దాం.
సాక్షి, ఉపాధికి హాని, నిరుపేదల పొట్టుగొడుతూ పనులపై రాజకీయ గుణపం, టీడీపీ నేతల ఒత్తిళ్లతో రాష్ట్రంలో ఫీల్డ్ అసిస్టెంట్ల తొలగింపు అంటూ ఈ కథనాన్ని ఇచ్చారు. జగన్ ప్రభుత్వంలో పనిదినాలు, చంద్రబాబు ప్రభుత్వంలో పనిదినాలు ఏ విధంగా ఉన్నాయి అని చెబుతూ 2023-24కు సంబంధించి జూన్, అదేవిధంగా జులైకి సంబంధించినటువంటి లెక్కలిస్తూ 2 నెలల క్రితం రోజు 20 లక్షల మందికి పైగా ఉపాధి పనులు పొందగా గత శుక్రవారం 1,93,190 మందికి మాత్రమే ఉపాధి దక్కింది అంటూ ఈ వార్తనిస్తూ ఉపాధికి హాని అన్నటువంటి లైన్తో ఇచ్చారు. మను మురిపించన్ పారిస్ ఒలింపిక్స్లో భారత్ పతకాల బోని, ఆశల జలసమాధి, ఢిల్లీలో రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్లో తీవ్ర విషాదం, పచ్చ మీడియా డైరెక్షన్, పోలీసుల ఓవరాక్షన్, మదనపల్లి అగ్ని ప్రమాదం ఘటనలో ఏకపక్షంగా విచారణ అంటూ వార్తనిచ్చారు. టీడీపీ ఎంపీలతో చంద్రబాబు భేటీ, ముగిసిన 2 రోజుల ఢిల్లీ పర్యటన. మరింత పెరిగిన గోదావరి, ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి 15.9 లక్షల క్యూసెక్కులు సముద్రంలోకి, కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. భద్రాచలం వద్ద ప్రమాదకరంగా ప్రవాహం, పోలవరం ప్రాజెక్టు 48 గేట్ల నుంచి 13.35 లక్షల క్యూసెక్కులు నీటిని దిగువకు రిలీజ్ చేస్తున్నారు. ఎగువన వర్షాలు తెరిపివ్వడంతో క్రమంగా వరద అయితే తగ్గుముఖం పడుతోంది అని చెబుతూ ఈ వార్తను హైలైట్ చేస్తూ సాక్షి కథనాన్ని ప్రచురించింది. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.